Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Salaar review చూసారండి, ఎలా ఉంది?
Salaar review బాగానే ఉంది.
ఈరోజు నైట్ రిలీజ్ అవుతుంది కదా, ఫ్రీ బెనిఫిట్ షో వెళ్తుంటారా?
వెళ్తున్నాము, ఎందుకంటే మాకు కూడా హోమబుల్ ఫిలిమ్స్ అంటే బాగా ఇష్టం. ఎందుకంటే మా ఇంటి దగ్గరే జరిగింది గోదావరి ఖనిలో salaar షూటింగ్ కూడా. అందుకు అరవై రోజులు మా ఇంటి దగ్గరనే పనిచేసిండు prashanth neel సార్ కానీ prabhas గారు కానీ. మా ఇంటి వెనుకనే బంగ్లా ఉంటుంది, వాళ్ళు స్టే చేసిన బంగ్లా కూడా రోజు రెగ్యులర్గా కలుస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. దాంతోపాటు రెండోది వచ్చేసి ఇన్ని రోజుల ప్రస్తావనలో మా నాన్న కూడా అందులో ఉన్న సింగరేణి ఎంప్లాయ్ కాబట్టి మేము కలిసి
prabhas లుక్ ఎలా అనిపిస్తుందండి మీకు ఈ ఫిలింలో?
వచ్చేసి లుక్ అనేది చాలా ఇన్నోవేటివ్గా ఉంది. ఎందుకంటే బుజ్జిగాడు తర్వాత అంత మాస్ లుక్ రాలేదు. బుజ్జిగాడు సినిమా తర్వాత మళ్ళీ అదే జానర్ కన కనిపిస్తుంది. పూరి జగన్నాథ్ స్టైల్ని మళ్ళీ ఎవరు దింపడని అనుకున్నాం, పూరి జగన్నాథ్ సార్ స్టైల్ని మాత్రం దింపేశాడు. ఏదైతే ఆ లారీ మీద ఎక్కడం కానీ, ఆ బైక్ రైడ్ చేయడం కానీ, మూడోది వచ్చేసి ఎప్పుడైతే ఇట్లా ఆ తమ్నేల్ని ఆయన చేతిని ఇట్లా పెట్టి ఇట్లా రాడ్ మీద పెట్టగానే మొత్తం రాడ్ బెండ్ కావడం కానీ, ఆ ఫీలింగ్ అనేది sensitive feeling with heart feeling. దాంతోపాటు అందరు ఏమనుకుంటున్నారు అంటే కేజీఎఫ్ త్రీ అని అనుకుంటున్నారు, కానీ కేజీఎఫ్ త్రీ కాదు, ఇది వచ్చేసేమో ఒక డ్రా, ఇది వచ్చేసి ప్రజెంట్ స్టోరీ. ప్రీవియస్కు ఉన్నది ఏదైతే ఉన్నదో అది ఓల్డ్ స్టోరీ, ఆల్రెడీ జరిగిపోయింది అది. సో ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నది మనం చూద్దాము. ఇంకోటి ఏంటంటే దీనిలో శృతి హాసన్ ఎక్కువ మెన్షన్ చేయలేదు. హానెస్ట్లీ ఆమె చాలా బాధపడ్డది, ఒక స్టోరీ పెట్టింది నేను salaar కాదు కాదు అని. కాకపోతే శృతి హాసన్ మెయిన్ రోల్ ప్లే చేస్తుంది జర్నలిస్ట్గా, మీలాగానే అందరిలాగానే. సో ఈ ఫిలిం కూడా బాగుంటుంది, ఎందుకంటే రెండే టీజర్ రిలీజ్ చేసిర్రు, ఎక్కువ ప్రమోషన్ కూడా చేయలేదు. మూడోది, నాలుగోది వచ్చేసి రాజమౌళి సార్ తోటి, prabhas సార్ తోటి, ముగ్గురిని prashanth neel తోటి, ప్రశ ఆయన పేరు ఇంకొకటి ప్రణీతో సంథింగ్ ఉంటుంది, ఆ ముక్కు మీద పెట్టుకుంటాడు కదా. సో వీళ్ళని ముగ్గురు మాత్రమే ఎక్కువ ఇండల్ చేసి ప్రమోషన్ చేసారు, ఎందుకంటే Prabhas is sensation fellow, thousand thousand crores దాటిపోవాలని
అదే ఈ ప్రమోషన్స్ ఇవన్నీ చేయకపోవడము రీజన్ ఏంటంటే ఎలాగో అవసరం లేదు, వేస్ట్ ఆఫ్ మనీ ఎందుకు, prabhas క్రేజ్ వల్ల ఎలాగో ఇది పాన్ ఇండియా ఫిలిం కదా, సక్సెస్ అవుతుంది అన్నట్లేనా?
ఆల్మోస్ట్ ఆల్. ఎందుకంటే ఆ రేంజ్కు రీచ్ అయ్యింది కాబట్టి prabhas ప్రభా prashanth neel సార్ కూడా ఆ రేంజ్నే ఊహించుకొని తీశాడు. ఎందుకంటే ఆయన కథ నమ్ముకుంటాడు, ఈ ఈవెంట్స్ కానీ ప్రమోషన్ కానీ నమ్ముకోడు. అందుకే అందరు అన్నం ఉడికామా అంటాం కదా మనం, అన్నం ఉడికింది కాదు, దాంట్లో మెతుకు అనేది ఒకటి ప్రాపర్గా ఉండంటే మనం తీసుకుంటాం, ఆ తీసుకోవాల్సిందే, చూడాల్సిందే.
మెతుకు.
prabhas సార్ గెలుస్తున్నాడు దీంతో.
ఇప్పుడు బాహుబలి తర్వాత prabhasకి సరైన హిట్ లేదు, ఇది బాహుబలి కంటే ఎక్కువ హిట్ అవుతుంది అనుకుంటున్నారా?
అవును, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంటేజ్ అనుకోవచ్చు. కాకపోతే రీచ్ ఉంటుంది. ఎందుకంటే విజయేంద్ర ప్రసాద్ వెనుక, రాజమౌళి సార్ వెనుక విజయేంద్ర ప్రసాద్ ఉన్నాడు, వాళ్ళ నాన్న రైటర్, నాకు చాలా మంచి ఆత్ముడు, మిత్రుడు కూడా. సో మనం ఏమంటామంటే ఆయన రాసిన కథలన్నీ ఈయనే ఎగ్జిక్యూట్ ఎగ్జిక్యూట్ చేస్తూ డైరెక్షన్ చేస్తుండు అంతే. ఇప్పటి వరకు పన్నెండు సినిమాలు చేశాడు రాజమౌళి సార్, ఇప్పటికీ ఓటమి లేదు. చిన్న చిన్న సోలో సోలో హీరోనే పట్టుకొచ్చిండు, ఇప్పటికీ ఓటమి లేదు. ఓటమి లేదు కాబట్టి ఆయన ఒకటే తీస్తా అంటుండు. లోకేష్ కనగరాజు కూడా అదే ఏమిటుండు బయట కూడా, నేను నా పది సినిమాలు తీస్తాను అంత కూడా క్లోజ్ అని చెప్పేసి. సేమ్ వీళ్ళు కూడా అదే జానర్ లాస్ట్కు రామాయణం తీసేసి వదిలేస్తా అంటుండు, లాస్ట్కి ఒక మహేష్ బాబుతో తీస్తా అంటుండు రాజమౌళి. ఈయన కూడా రెస్పెక్ట్ చేయాలి, ఎందుకంటే ఎనిమల్ మూడు వచ్చింది, అయినా కూడా రెండే సినిమాలు చేసిండు అర్జున్ రెడ్డి.
సరే, ఇది ఇప్పుడు మీరు వన్ వర్డ్లో prabhas గురించి చెప్పంటే ఏం చెప్తారు?
వన్ వాట్లో prabhas గురించి అంటే he's down to very earth fellow and he he's ready to do whatever the aspect and perfect to come from the director or with the visuals. Visual నమ్మ నమ్మిండు, ఆయన విజువల్ చూశాడు, prashanth neel సార్ది ఆయన డైరెక్షన్ చూశాడు, డైలాగ్స్ చూశాడు, సినిమా హిట్ అయింది, ఎన్ నెంబర్ ఆఫ్ క్రోర్స్కి వెళ్ళిపోయింది. మనం కూడా చెప్పుకోవద్దు అన్ని క్రోర్స్ అని. సో అది నమ్మాడని మాకు గట్టిగా ఫీలింగ్. prabhas సార్ కొడుతున్నాడు. Sir all the best and all the very best for the good luck for the future.